హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఈ భీమేశ్వర ఖండం గురించి మనం చెప్పుకుంటూ చెప్పుకుంటూ గత 4, 5, 6 రోజుల నుంచి ద్వాదశ క్షేత్రాలు ద్వాదశ క్షేత్రాలు అనుకుంటున్నాం. అసలు ఆ ద్వాదశ క్షేత్రాలంటే ఏమిటి, వాటి యొక్క మహత్యం ఏమిటి, ఆ తీర్థాల గురించి అగస్త్యుడు వ్యాసుడికి ఏం చెప్పాడో మనం ఈరోజు కార్యక్రమంలో వివరించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అగస్త్యుడు అంటాడు వ్యాస మహర్షితో, వ్యాస, ఒకప్పుడు ఒక శుభముహూర్తంలో ఇంద్రుడు దక్షవాటికకు వచ్చి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి మహోత్సవాన్ని చేశాడు. ఆ దేవుడి యొక్క ప్రసాదం వల్ల ఇంద్రుడి యొక్క మనస్సుకి అభీష్ట సిద్ధి ఏదైతే ఉందో ఆ మనోభీష్ట సిద్ధిని పొందినవాడయ్యాడు. అప్పుడు ఇంద్రుడు దేవతలందరితోటి అలాగే దిక్పాలురిని కూడా చూసి, ఓ దేవతలారా, ఓ దిక్పాలురారా, మీరందరూ కూడా ఈ జగత్తుకు అంతటికీ ప్రభువైనటువంటి భీమేశ్వరుడి యొక్క ఈ నగరంలో మీరు మీ మీ పేర్లతో శివలింగాలను ప్రతిష్ఠించండి. జగద్గురుడైనటువంటి నీలకంఠుణ్ణి ఎవరైతే ప్రతిష్ఠిస్తూ ఉంటారో వాడు పాపాలు చేసిన వాడైనప్పటికీ కూడా నిస్సందేహంగా వాడు శివ సాయుధ్యాన్ని పొందుతాడు.
అసలు ఈ భీమఖండం వరకు ఎందుకు, మామూలుగా ఉండేటటువంటి సాధారణ స్థలాల్లోనే శివలింగ యాత్ర, శివలింగ దర్శనం, అలాగే శివలింగ స్పర్శనం, శివలింగ అర్చనం ఇవన్నీ కూడా స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు భోగాన్ని మోక్షాన్ని ఇచ్చేటటువంటి దక్షవాటికలో శివలింగాన్ని ప్రతిష్ఠించి అర్చిస్తే ఎంత ఫలితం ఇస్తుందో ఎవరు చెప్పగలరు? కాబట్టి మీరందరూ కూడా ఈ దక్షపురంలో లోకప్రభువైనటువంటి ఈశ్వరుని ప్రతిష్ఠించండి. అలా ప్రతిష్ఠిస్తే సిద్ధించు మీకభీష్టము సిద్ధమిది అమర్త్యులారా అంటాడు. మర్త్యులు అమర్త్యులు, మర్త్యులు అంటే మనం, అంటే మృతి ఉండేటటువంటి లోకం కాబట్టి ఈ మృతి ఉండేటటువంటి లోకాన్ని, భూలోకాన్ని, భూలోకంలో పుట్టినటువంటి వాళ్ళకి మృతి అనేటటువంటిది ఉంటుంది. మృతి అనేటటువంటి లోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ జంతుజాలం అంతా కూడా వీళ్ళని మర్త్యులు అని అన్నారు. మరి మనుష్యులం కూడా ఇక్కడే పుట్టాం కాబట్టి పుట్టిన వాడికి మరణం తప్పదు కాబట్టి ఆ మృతి అనేటటువంటిది ఉంటుంది కాబట్టి వీళ్ళని మర్త్యులు అన్నారు. అది లేనిటువంటి వాళ్ళని అమర్త్యులు అన్నారు. అందుకని ఇక్కడ ఇంద్రుడు అమర్త్యులారా అని సంబోధించాడు వాళ్ళని, దేవతలందరినీ. అందువల్ల మీరందరూ కూడా ఇక్కడ కానీ శివలింగాన్ని స్థాపిస్తే, ప్రతిష్ఠిస్తే సిద్ధించు మీకభీష్టము సిద్ధమిది అమర్త్యులారా, శీఘ్రమున జటార్ధ శశి మహోపనిషత్ సిద్ధాంత రహస్యమును ప్రతిష్ఠింపుడికన్ అన్నాడు. అందువల్ల మీ అందరికీ కోరికలు నెరవేరుతాయి, ఇక్కడ ఈశ్వర లింగాన్ని ప్రతిష్ఠించండి అని అన్నాడు. ఇంకా ఆయన అంటాడు, దర్శనము కంటే మేలు సంస్పర్శనంబు, సంస్పృశించుట కంటే అర్చనము లెస్సా, అర్చనము చేయు కంటన్ అంతఫలద అసితగుళుని ప్రతిష్ఠించుట అమరులారా అన్నాడు. శివలింగ దర్శనం కన్నా ఆ శివలింగాన్ని స్పర్శించడం, అలా ముట్టుకోవడం. మనకి ఒక్క శైవక్షేత్రాల్లో శివలింగాన్ని మనం తాకేటటువంటి అవకాశం ఉంటుంది. విష్ణు క్షేత్రాలకు వెళితే మనం గుమ్మం బయట నుంచే దర్శనం ఇచ్చి పంపించేస్తారు. గర్భగుడిలోకి వెళ్ళేటటువంటి ఆచారం విష్ణు క్షేత్రాల్లో ఉండదు. కానీ శైవ క్షేత్రాల్లో ఏంటంటే శివలింగాన్ని మనం స్పర్శించేటటువంటి అవకాశం ఉంటుంది, ముట్టుకునేటటువంటిది. స్పర్శ దర్శనము అని శ్రీశైలంలో స్పర్శ దర్శనానికి ఒక ప్రత్యేకత. దానికి టికెట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, వెళ్ళి మనం శివలింగాన్ని తాకవచ్చు అనమాట. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే శివలింగాల్ని ముట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది గర్భగుడిలోకి వెళ్ళి ప్రతి వాళ్ళు కూడాను. అందువల్ల ఇక్కడ అంటాడు, శివలింగాన్ని చూడడం కంటే ఆ శివలింగాన్ని ముట్టుకోవడం, దానికన్నా కూడా ఇంకే విశేషం ఏంటంటే ఆ శివలింగానికి పూజ చేయడం, ఆ పూజ చేయడం కన్నా కూడా శివలింగం యొక్క ప్రతిష్ఠ చేయడం వలన అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. అందువల్ల సకలలోక ప్రపంచము లింగమయంబు త్రిజగంబు లింగ ప్రతిష్ఠితంబు అంటాడు. ఈ ప్రపంచం అంతా కూడా లింగమయం, శివలింగమయం. సృష్టి స్థితి లయాలకి లింగమే మూలం. సాధకులకు లింగ ప్రసాదము లేక భోగమోక్షములు ఏ యోగం వల్ల కూడా సిద్ధించవు. దేనివల్ల సిద్ధిస్తాయంటే లింగాజ్ఞ వెలిగాక లేశమాత్రంబును సంచలింపదు అంటాడు. లింగం యొక్క ఆజ్ఞ లేనిదే గడ్డి పోచైనా సరే కదలదు. ఇది ముమ్మాటికి కూడా నిశ్చయం నిశ్చయం అంటాడు ఇంద్రుడు. అంతేకాకుండా ఆ శివలింగాన్ని మీరేం బంగారాలు వెండి ఇంకేవో తెచ్చి చేసేయక్కర్లేదయ్యా. మంటినైనను లింగంబు మలచికొనుడు, ఇసుకనైనను లింగంబు నేర్చికొలుడు, పేడనైనను లింగంబు పెట్టికొలుడు, నీటనైనను లింగంబు నిలిపికొలుడు అంటాడు. ఇంద్రుడంతటి వాడు దేవతలకు చెప్తున్నాడు. ఏమంటాడు ఆయన? మీరందరూ కూడా భక్తితో మట్టితోనైనా శివలింగాన్ని చెయ్యండి, ఇసుకతోనైనా శివలింగాన్ని చేయండి, సైకతలింగాన్ని. లేదు పేడతోనైనా సరే శివలింగాన్ని చేయొచ్చు, ఆఖరికి నీటితో అయినా సరే శివలింగాన్ని ప్రతిష్ఠించి సేవించండి అంటాడు. ఇంద్రుని మాటలు విన్నారు దేవతలు. విన్నటువంటి దేవతలు, ఆ విన్నటువంటి దిక్పాలురు కూడా, వీళ్ళందరూ కూడా భక్తిపూర్వకంగా తమ తమ పేర్లతో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించారు. ఇప్పుడు ఇంకా ఆ 12 క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి, 12 ఆ ద్వాదశ తీర్థాలు ఏమిటి అన్నది చెప్తున్నారు. దేవగురువు అయినటువంటి బృహస్పతితో కూడా దేవగురువు అంటే బృహస్పతితో కూడా ఆగమ విధి విధానంగా ఆగ్నేయ దిక్కులో, దక్షవాటికి ఆగ్నేయ దిక్కులో దేవేంద్రుడు ఒక దివ్యమైనటువంటి లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ ప్రతిష్ఠించినటువంటి లింగానికి గౌతమి జలంతో అభిషేకం చేశాడు. అలాగే బంగారు కమలం పువ్వులు పట్టుకొచ్చి ఆ లింగానికి అర్చన చేశాడు. ఇంద్రుడు ప్రతిష్ఠించినటువంటి ఆ ఈశ్వరుడు ఇంద్రేశ్వరుడుగా, అంటే సర్వమంగళా సమేత పాకశాసనుడు అంటారు అక్కడ. అదే ఇంద్రేశుడు సప్తగోదావరి ఒడ్డున ఉంటాడు. ఆయన ఇంద్రేశుడిగా పూజ్యుడయ్యాడు. ఇంద్రుడు ప్రతి సంవత్సరము కూడా ఉత్సవాలకు వచ్చి సప్తగోదావరి తీర్థంలో స్నానం చేసి మందార పువ్వులతో ఈ ఇంద్రేశుడిని పూజిస్తూ ఉంటాడట. సప్తగోదావరి జలాల్లో స్నానం చేసి ఇంద్రేశ్వరుని పూజించినటువంటి వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుంది. అలాగే ఇంద్ర పదవి కోరుకునేటటువంటి వాళ్ళకి ఇంద్రేశ్వరుడి ఆలయంలో ఓంకార సహితంగా పంచాక్షరీ మంత్రాన్ని నియమపూర్వకంగా జపిస్తే ఆ ఫలితం పొందుతుందిట.
ఇంద్రేశ్వరుడిని ఒక్కసారి చూసినా, అర్చించినా, మొక్కినా ఈశ్వరుడు మెచ్చి ఇహలోకంలో భోగము, ఆముష్మిక సుఖాన్ని ప్రసాదిస్తాడు. సప్తగోదావరికి సమీపంలో ఉన్నటువంటి ఇంద్రేశ్వర స్వామిని ఉద్దేశించి చేసినటువంటి స్నానము, దానము, హోమము, జపము, అనుష్ఠానము వీటి వల్ల కోటి రెట్లు పుణ్యఫలితం వస్తుంది. సర్వార్థ సిద్ధి గురించని సిద్ధులు ఇంకో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అది సిద్ధేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది. సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, విద్యాధరులు ఈ సిద్ధేశ్వరుని శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉంటారు. ఈ సిద్ధేశ్వరుని సేవించినటువంటి వాళ్ళకి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సిద్ధిస్తాయి. సిద్ధేశ్వరుడి సన్నిధిలో చేసేటటువంటి జపం, హోమం, యజ్ఞం, దానం, ఉపవాసాలు ఒక్కొక్కటి కోటి సంఖ్యతో సమానమని అగస్త్యుడు ఈ ద్వాదశ తీర్థాల గురించి చెప్తూ చెప్తూ మొట్టమొదటి తీర్థమైనటువంటి ఈ ఇంద్రేశ్వరుడికి సంబంధించినటువంటి ఈ తీర్థాన్ని గురించి చెప్పాడు. మిగతా తీర్థాల గురించి అగస్త్యుడు వ్యాసుడికి చెప్పినటువంటి ఆ తీర్థ మహత్యం గురించి, మహిమను గురించి రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.